దర్శి పట్టణంలో గత ముప్పై ఒక్క సంవత్సరాలుగా నమ్మకం మరియు నాణ్యతతో నడపడుతున్న సంస్థ దేవతీవారి జ్యువెలరీ షోరూమ్ అమృత సాయి గోల్డ్ హౌస్ అండ్ పాన్ బ్రోకర్స్ మొదటి వార్షికోత్సవం సందర్భంగా ఒక లక్ష మరియు ఆ పైన కొనుగోలు చేసిన వారికి లక్కీ డ్రోలో పాల్గొని ఖచ్చితమైన బహుమతులు గెలుపొందే అవకాశం పొందండి లకీ డ్రోలో గెలిచిన మొదటి ముప్పై మందికి టన్ ఏసీ ఎంఐ టీవీ ఫార్టీ త్రీ ఇంచ్ డబుల్ డోర్ ఫ్రిజ్ సింగిల్ డోర్ ఫ్రిజ్ థర్టీ టూ ఇంచ్ టీవీ ఇంకా మరెన్నో బహుమతులు ఇవ్వబడినవు ఆ పైన వారికి కన్సలేషన్ ప్రైస్ కింద ఒక సంవత్సరం వ్యాలిడిటీతో రెండు శాతం డిస్కౌంట్ కూపన్ ఇవ్వబడినవు గమనిక ఈ ఆఫర్ తేదీ పంతొమ్మిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు అనగా శుక్రవారం నుంచి ఇరవై పది రెండు వేల వేల ఇరవై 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 నాలుగు నాలుగు తేదీ వరకు మా షాప్ పది రెండు అనగా ఆదివారం సాయంత్రం నాలుగు గంటలకి తీయబడ్ తక్కువ వడ్డీ రేట్లకే తాకట్టు వ్యాపారం మా షాప్ నందు రెండు పేటల తాడు సాదా గాజులు డబుల్ లైన్ గాజులపై మూడు వందల అరవై ఐదు రోజులు ఆఫర్ కలవు ఇంకా ఎందుకు ఆలస్యం విజ్ చేయండి దేవతి వారి జ్యువెలరీ షోరూమ్ గడియార స్తంభం దగ్గర జెకే హోటల్ ప్రక్కన కురిచేడు రోడ్ దర్శి ప్రొప్రైటర్ దేవతి రామారావు నైన్ ప్రేక్షకులకు నమస్కారం ఏడిఎన్ న్యూస్ టీవీ మన దర్శి మన లోకల్ ఛానల్ ఏడిఎన్ న్యూస్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం ప్రకాశం జిల్లా ములమూరు మండలంలోని మారెల్లకు చెందిన మైనర్ బాలికను అదే పంచాయతీ పరిధిలోని గంగన్నపాలెంకు చెందిన శ్రీరామ్ అనే యువకుడు ఆరు నెలలుగా అత్యాచారం చేస్తూ చివరికి గర్భవతిని చేసినట్లు బాధితురాలు తల్లి పోలీసులకు ఫిర్యాదు చేశారు ఈ విషయంపై ఫోక్స్ కేసు నమోదైనట్లు ఎస్ఐ నాగరాజు తెలిపారు బాలికను వైద్య పరీక్షల నిమిత్తం ఒంగోలు నిమిషకు తరలించామని ఎస్ఐ తెలిపారు